మనకు రెండు వేల ఇరవై నాలుగు జూలై ఆరు నుండి ఆషాఢ మాసం ప్రారంభం అవుతుంది. ఆధ్యాత్మికంగా ఎంతో ప్రత్యేకతను, ఎన్నో మహిమలను స్వంతం చేసుకొని పుణ్యఫలాలను ప్రసాదించే మాసంగా ఆషాఢ మాసం చెప్పబడుతుంది. ఈ మాసంలోనే పూర్ణిమ నాడు చంద్రుడు పూర్వషాఢ నక్షత్ర సమీపంలో సంచరిస్తూ ఉంటాడు. ఈ మాసం అనే పేరు ఏర్పడింది. అయితే ఈ మాసంలో పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు. కాదని చేశారంటే మీకు ఏడు తరాల దరిద్రం పట్టుకుంటుంది. ఎవరైతే ఇలాంటి పనులు చేస్తారో వారికి ఆర్థికపరమైన, అనారోగ్యపరమైన, ఇలా సంపదపరమైన ఇలా ఎన్నో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ మాసంలో ఎలాంటి తప్పులు చేయకూడదో ఇప్పుడు మన ఛానల్లో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్రతి మాసానికి దానికి ఒక ప్రత్యేకతలు కలిగి ఉంటాయి. అలాగే ఆషాఢం అంటేనే కర్షకుడు ఏమనుపాటు లేకుండా ఒళ్ళు వంచవలసిన కాలానికి సన్నాహం చేసుకునే సందర్భం. అత్త అల్లుళ్ళు ఒకే గడప దాటకూడదని వేడుక వేళ వివాహ మహోత్సవాలకు విరామం. ఆషాఢ మాసాన్ని ఆది మాసం అడిగి అని పిలుస్తూ ఉంటారు. ఇది తెలుగు పంచాంగం ప్రకారం నాలుగో నెల. హిందూ పండితుల ప్రకారం ఆషాఢ మాసం ప్ర పవిత్రమైనదిగా కాదు. ఇది ఆది అనే సంస్కృత పదం నుంచి వచ్చింది. ఆది అంటే శక్తి అని అర్థం. కాబట్టి ఆషాఢ మాసం దేవతలను పూజించుకోవడానికి చాలా పవిత్రమైనది. ఈ మాసంలో చేసే స్నానం, దానం, జపం, పారాయణుడు విశేష ఫలితాలను ఇస్తాయి. దక్షిణాయనం ప్రారంభం అవుతుంది. కర్కటంలోనికి సూర్యుడు ప్రవేశించడంతోనే దక్షిణాయనం ప్రారంభమై, అంటే సూర్యుడు ఏ రాశిలో ప్రవేశించినప్పటి నుంచి తిరిగి మకర రాశిలో ప్రవేశించే వరకు దక్షిణాయనం అంటారు. సూర్యుడు భూమధ్య రేఖ దక్షిణంగా సంచరిస్తాడు. ఇక వ్యవసాయ పనులన్నీ కూడా ఈ మాసంలోనే రైతులు ప్రారంభమిస్తారు. అలాగే ఆషాఢం నెల గడిచేలాగా ఏదో ఒక రోజున ఖచ్చితంగా గోరింటాకు పెట్టుకొని తీరమంటున్నారు మన పెద్దలు. కాబట్టి ఎందుకంటే జ్యేష్ఠ మాసంలో వానలు కురవడం మొదలై వర్షాలు ఆషాఢం నాటికి ఈ పందుకు ఉంటాయి. అలా ఎక్కువగా వర్షం నీటిలో నానక తప్పదు. ఈ కాలంలో కాళ్ళు చేతులు తడపకుండా రోజును దాటించలేరు. అలాంటి సమయంలో చర్మ వ్యాధులు రావడం అనేది సహజం. కాబట్టి ప్రతి ఒక్కరూ చేతులకు కాళ్ళకు గోరింటాకు పెట్టుకోవాలి. ఈ ఉపద్రవాన్ని కొన్ని రోజుల పాటు ఆపుతుంది. ఆషాఢ మాసం నాటికి గోరింటాకు చెట్టు లేదా ఆకులతో మిగనగడుతూ కనబడుతూ ఉంటుంది. ఆ సమయంలో గోరింటాకు తెంపడం వల్ల చెట్టుకు ఎంతో మాత్రం హాని కలగదు. పైగా ఆకులతో చేతులు ఎర్రగా పండుతూ ఉంటాయి. ఆషాఢం నాటికి వాతావరణం ఒక్కసారి చల్లబడుతుంది. వాతావరణంలో అకస్మాత్తుగా వచ్చే మార్పుల వల్ల శరీరంలో కఫం సంబంధమైన దోషాలు ఏర్పడతాయి. కాబట్టి గోరింటాకు ఒంట్లోని వేడిని తగ్గించే ఔషధ గుణం కలిగి ఉంది. బయట వాతావరణం అనుగుణంగా మనం శరీరానికి చల్లబరిచే దోషాల బారి నుండి పడకుండా శరీరానికి మేలు చేస్తుంది. కాబట్టి ఇలా ఆషాఢ మాసంలో కొత్త పెళ్లి కూతుర్లు తమ పుట్టింటికి చేరుకోవడం వస్తుంది. ఆ సమయంలో తమ చేతులకు గోరింటాకు పెట్టుకొని గోరింటాకు ఇచ్చే రంగును చూసుకుని మురిసిపోతూ ఉంటారు. కాబట్టి ఈ ఆషాఢ మాసంలో ప్రతి ఆడవారు మగువలు ఖచ్చితంగా గోరింటాకు పెట్టుకుంటారు. ఈ గోరింటాకు ప్రత్యేకత ఆషాఢంలో ఇలా పెట్టుకోవడం వల్ల ఎన్ని అనారోగ్య సమస్యల నుండి దూరం కావచ్చు. కాబట్టి ప్రతి ఒక్క మగువలు ఖచ్చితంగా గోరింటాకు పెట్టుకోవాలి. ఆషాఢంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా హిందువులు వివాహాలు జరిపించరు. అవసరమైతే మూడు నాలుగు నెలలు వాయిదా వేస్తారు. కానీ ఈ మాసంలో మాత్రం భజత్రీలు మోగించరు. ఈ మాసంలో శుభకార్యాలకు మంచిది kadhani మన పండితులు చెబుతున్నారు. అలాగే మరోవైపు ఆషాఢం మాసం వచ్చిందంటే చాలు కొత్తగా పెళ్ళైన జంటలకు నెల రోజుల పాటు ఎడబాటు తప్పదు. కొత్త కోడలి ముఖం అత్తగారు చూడకూడదని నియం నియమం కూడా ఉంటుంది. కొత్తగా పెళ్ళైన జంటలు ఆషాఢంలో కాపురం చేయకూడదు. కొత్త కోడలు తన పుట్టింటికి వెళ్ళాలి. కొత్త కోడల్ని ఖచ్చితంగా పుట్టింటికి పంపించాలి. ఎందుకంటే ఆషాఢ మాసం మహిళలు గర్భం ధరించడానికి సరైన మాసం కాకపోవడం వల్ల ఆషాఢ మాసంలో కొత్తగా పెళ్ళైన భార్యాభర్తలు దూరంగా ఉండాలని చెబుతారు. ఎందుకంటే మన దేశంలో ఎన్నో సాంప్రదాయాలు, ఆచారాలు ఉంటాయి. ఇలా చాలా ఆచారాల వెనుక సైన్స్ కూడా ఉంటుంది. అందువల్లే మన ఆచారాలను, కట్టుబాట్లను ఇతర దేశీయులు సైతం గౌరవిస్తున్నారు. కొన్ని మూఢనమ్మకాలే కానీ కొన్ని పాటిస్తే మాత్రం ఎంతో మేలు జరుగుతుంది. ఇక ప్రస్తుతం ఆషాఢ మాసం కొనసాగుతున్న సంగతి తెలిసిందే. ఈ సీజన్లో కొత్తగా పెళ్ళైన భార్యాభర్తలు కలుసుకోవద్దని చెబుతారు. దీనికి కారణం ఆషాఢ మాసంలో భార్యాభర్తలు కలుసుకోవడం వల్ల వైరస్లు లాంటి బ్యాక్టీరియాలు ఎక్కువ ప్రభావితంగా ఉండటం వల్ల పుట్టబోయే పిల్లలపై కూడా వాటి ప్రభావం పడుతుందని ఆషాఢంలో గర్భం దాలిస్తే పిల్లలు ఎర్రటి ఎండాకాలంలో పుట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా ఆషాఢ మాసంలో భార్యాభర్తలు ఇలా దూరంగా పెడతారు. అందుకే ఆషాఢం వచ్చిందంటే చాలు కొత్త కోడల్ని తన పుట్టింటికి పంపిస్తారు. ఆషాఢం మాసంలో ఇలాంటి నియమాలు ఖచ్చితంగా పాటించాలి. ఆషాఢం మాసంలో ఆలస్యంగా నిద్రపోకూడదు. ఆహార విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి. ఆషాఢ మాసంలో ములగ కూర బాగా తినాలి అంటారు. ఆషాఢ మాసంలోని శుద్ధ ఏకాదశిని శయన ఏకాదశి అని అంటారు. ఈ పవిత్రమైన రోజు నుంచే చతుర్మాసం వ్రతం ప్రారంభం అవుతుంది. ఈ కాలంలో శుభకార్యాలన్నీ నిలిపివేస్తారు. మరోవైపు తెలంగాణ ప్రాంతంలో సాంప్రదాయబద్ధమైన బోనాలు ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఆషాఢ మాసంలో విష్ణువుని, శివుణ్ణి పూజించడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. అలాగే గ్రామ దేవతలకు మొక్కులు చెల్లించుకోవలసిన వారు ఆషాఢ మాసంలోనే గ్రామ దేవతలకు మొక్కులు చెల్లించుకుంటారు. గ్రామ దేవతలను చాలా శక్తివంతమైన దేవతలుగా పరిగణిస్తూ ఉంటారు. కుటుంబాన్ని కాపాడాలని ప్రతి ఒక్కరూ ఆషాఢ మాసంలోనే గ్రామ దేవతలను పూజిస్తూ ఉంటారు. ఆషాఢ మాసంలో నది స్నానానికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి మీకు దగ్గరలో ఉన్న గంగా నది స్నానం చేయండి, ఎంతో పుణ్యం లభిస్తుంది. ఎవరైతే ఆషాఢ మాసంలో అమ్మవారిని ఆరాధించడం, అమ్మవారికి పూజలు చేయటం కూడా సత్ఫలితాలను ఇస్తాయి. ఆషాఢ మాసంలో దానాలు చేయటం కూడా ఎంతో పుణ్యం లభిస్తుంది. సూర్యుడు మిథున రాశి నుంచి కర్కాట రాశిలోనికి ప్రవేశిస్తాడు. దీంతో ఉత్తరాయణ పుణ్యకాలం పూర్తి అయ్యి దక్షిణాయన మొదలవుతుంది. పితృదేవతలకు ప్రీతికరమైన అంటారు. ఈ మాసంలో చేసే స్నానం, దానం, జపం, పారాయణలు విశేష ఫలితాలను ఇస్తాయి. ఆషాఢం మాసంలో చేసే సముద్ర నది స్నానాలు ముక్తిదాయకం అని చెప్తూ గొడుగు ఉప్పు దానం చేయడం విశిష్ట ఫలితాలను ఇస్తుంది. ఈ మాసంలోనే త్రిమూర్తి స్వరూపుడైన గురువుని ఆరాధించే పర్వదినం గురు పౌర్ణమి. దీనినే వ్యాస పౌర్ణమి అని అంటారు. మహాభగవతాన్ని రచించిన వేదవ్యాసుడు జన్మించిన రోజు ఆషాఢ శుద్ధి విధియ రోజు పూరి జగన్నాథుడు బలభద్ర సుభద్ర రథయాత్ర కన్నుల పండుగ జరుగుతుంది. ఈ ఆషాఢ సప్తమిని భాను సప్తమి అంటారు. ఉత్తరం నుంచి దక్షిణ దిశకు పయనిస్తున్న సూర్యుడు మూడు నెలల తర్వాత మధ్యకు చేరుకుంటాడు. ఆ రోజున పగలు రాత్రి నిమిషం గడియ విగడియల తేడా లేకుండా సరిసమానంగా ఉంటాయి. కాబట్టి ఈ ఆషాఢ మాసంలో ఇలాంటి తప్పులు చేయకూడదు అంటారు.